Preview, preview.
కుమ్మరి నాగయ్య ఆత్మహత్యకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. తహసీల్దార్, ఎంపీడీఓలపై చర్యలు తీసుకోవాలి. బీజేపీ దళిత మోర్చా అధ్యక్షులు వర్యులు జాడి రామరాజు మాట్లాడుతూ, బీజేపీ మండల అధ్యక్షురాలు కన్నాయిగూడెం మాజీ సర్పంచ్ దుర్గం సమ్మక్క ఆధ్వర్యంలో కన్నాయిగూడెం మండల కేంద్రంలోని బుట్టాయిగూడెం గ్రామంలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ దళిత రాష్ట్ర అధ్యక్షులు వర్యులు జాడి రామరాజు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రజాపాలనలో పేర్లతో గ్రామాల ఓట్లను ఇండ్లు మంజూరు చేసినట్టు సమావేశం పెట్టి ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నట్లు ప్రకటించడం వల్ల కుమ్మరి నాగయ్య ఆత్మహత్య యత్నానికి చేసుకున్నాడు. ప్రభుత్వ కారణం కాబట్టి హైయెస్ట్ స్పెషల్ ఆఫీసర్ ఎంపీడీఓపై చర్యలు తీసుకుంటూనే నాగయ్య కుటుంబానికి ఇప్పటికైనా ప్రభుత్వం తరపున ఇరవై ఐదు లక్షలు ఎస్వి చెల్లించాల్సిందిగా బీజేపీ దళిత మోర్చా అధ్యక్షులు వర్యులు జాడి రామరాజు నేత అన్నారు.
ఇరవై మూడు ములుగు జిల్లా కన్నగూడెం మండలం బుట్టాయిగూడెం గ్రామ పంచాయతీలో ప్రజాపాలన పేరుతో ప్రభుత్వ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, ఎంపీడీఓ స్పెషల్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టుకుంటూనే బుట్టాయిగూడెం గ్రామంలో పోలీసు ప్రొటెక్షన్ లేకుండా వాళ్ళు ఇచ్చిన టైం మూడు గంటలకు ఇస్తే రే కనీసం పది గంటలకు పెట్టడం వల్లనే ఈరోజు కుమ్మరి నాగేశ్వరరావు గారు ఆత్మహత్యకు ప్రధాన కారణం అన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాజకీయ నాయకులకు తలొగ్గి పది గంటలకు మీటింగు పెట్టడం వలన ఈరోజు కుమ్మరి నాగేశ్వరరావు గారి హత్య ఆత్మహత్య కూడా హత్యగానే పరిగణలోకి తీసుకొని ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మాయ మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి అనేక ఆశలు చూపి ఈ విధంగా చేయడం ఎంతవరకు సబబో ఒకసారి మనం ఆలోచించాలి. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి చనిపోయినటువంటి కుమ్మరి నాగేశ్వరరావు గారికి ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కూడా Bharatiya Janata Party డిమాండ్ చేస్తున్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూనే, అదేవిధంగా కన్నాయిగూడెం మండలంలో కానీ ప్రజలు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ ఒకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాటలు విని మరోసారి మోసపోకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చనిపోయిన నాగేశ్వరరావు గారికి ఖచ్చితంగా ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కూడా Bharatiya Janata Party ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా స్పెషల్ ఆఫీసర్గా వచ్చినటువంటి ఖచ్చితంగా ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. ఒకవేళ వారిని సస్పెండ్ చేయకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.